అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Chandu comedy vlogs. ఈరోజు వీడియో ఏంటంటే, భీష్ముడు గంగాదేవికి కొడుకు ఎలా అయ్యాడు, అతి సంభోగంతో రాజయక్ష్మం. భీష్ముడనే పేరు దేవపుత్రుడికి రెండో పేరే అయినా అదే మనందరికీ తెలిసిన ప్రసిద్ధమైన పేరు. భీష్ముడంటే భయంకరుడని అర్థం. ఏ విధంగా ఇతను భయంకరుడు? దేవపుత్రుడు భీష్ముడు గంగాదేవికి కొడుకుగా ఎలా అయ్యాడు? భీష్ముడనే పేరు దేవపుత్రుడికి రెండో పేరే అయినా దేవపుత్రుడు తన తండ్రి మనోబాధను తీర్చడానికి రాజ్యాధికారాన్ని విడిచిపెట్టి వివాహాన్ని కూడా చేసుకోనని భీష్మమైన ప్రతిజ్ఞ చేసిన మీదట అతనికి భీష్ముడనే పేరు స్థిరపడిందని పురాణాలు చెబుతున్నాయి. ఉన్నతోన్నతమైన పదవిని విడిచిపెట్టడము, కామాన్ని సహిస్తూ వివాహానికి దూరంగా ఉండడము రెండూ చాలా పెద్ద ప్రతిజ్ఞలే. భీష్ముడు కారణజన్ముడు, అష్టవసువుల్లో ఒకడు. అష్టవసువులు అనగా దేవలోకంలో ఇంద్రునికి విష్ణువుకు ఇద్దరికీ సహాయంగా ఉండే శక్తివంతమైన దేవతలు. వీరు బ్రహ్మ ప్రజాపతి పుత్రులు, ప్రకృతి తత్వానికి ప్రతీకలు. ధర, అనిల, అనల, అహ, ప్రత్యూష, ప్రభాస, సోమ, ధ్రువులు. ఓసారి వీరు తమ భార్యలతో కలిసి వనవిహారం చేస్తూ ఉండగా దివ్య తేజస్సు గల ఆవు వారికి కనిపించింది. అది వశిష్ఠుని ఆశ్రమంలో ఉండే కామధేనువు. దానిని వారు దొంగతనంగా తీసుకెళ్తున్నారు. వశిష్ఠుడు తన దివ్య దృష్టి ద్వారా జరిగిందంతా గ్రహించి వారిని భూమిపైనే మానవులుగా జన్మించమని శపిస్తాడు. వారు వశిష్ఠుని క్షమించమని వేడుకోగా సహాయం చేసిన 7 మంది వసువులు భూమిపై కొద్ది రోజులు మాత్రమే జీవిస్తారని, కానీ కామధేనువుని తీసుకుని వెళ్ళిన అష్టమ వసువు మాత్రం భూమిపై దీర్ఘకాలం ఉండక తప్పదని చెప్తాడు. ఆపై గంగాదేవి మానవ రూపం ధరించి ఎవరైనా రాజు వివాహమాడి తమకు జన్మనివ్వాలని కోరుతారు. అలా పుట్టిన వెంటనే నదిలో పారేయాలని కూడా చెప్తారు. అందుకు గంగాదేవి అంగీకరిస్తుంది. ఒకనాడు చంద్రవంశానికి చెందిన ప్రతీపుడు అనే మహారాజు గంగానదిలో సూర్యునికి అర్ఘ్యం సమర్పిస్తుండగా గంగాదేవి అందమైన మానవకాంత రూపం ధరించి వచ్చి ఆయన కుడి తొడ మీద కూర్చుంటుంది. ఆమె తనను మోహిస్తుందేమోనని ఆయన బాధపడి ఆమె ఎందుకు అలా కూర్చుందో అడుగుతాడు. సాధారణంగా కూతుర్లు కోడళ్ళు మాత్రమే అలా కూర్చుంటారు. తనకి కుమారుడు కలిగితే అతన్ని పెళ్ళాడవచ్చునని సూచిస్తాడు. అది విని ఆమె అంతర్ధానమైపోతుంది. కొద్ది కాలానికి ప్రతీపునికి శంతనుడనే పుత్రుడు జన్మిస్తాడు. ఆయన ఒకసారి గంగా తీరంలో విహరిస్తూ ఉండగా మానవ రూపంలో ఉన్న ఆమెను చూసి మోహిస్తాడు. శంతనుడు ఆమెను పెళ్లి చేసుకోవాలంటే కొన్ని షరతులు విధిస్తుంది. దాని ప్రకారం ఆమెను పెళ్లాడే శంతనుడు గంగాదేవికి ఏడుగురు సంతానం కలుగుతారు. అయితే ఆమె ఒక్కో బిడ్డ పుట్టిన వెంటనే నదిలో పారవేస్తూనే ఉంటుంది. ఆ ఏడుగురు విషయంలో ఎలాగోలా ఊరుకున్నా శంతనుడు ఎనిమిదవ బిడ్డ విషయంలో మాత్రం ఆమెను వారిస్తాడు. ఆమె ఆ శిశువును శంతనుడికిచ్చి అంతర్ధానమైపోతుంది. ఆ శిశువే దేవపుత్రుడు, మనం అందరం పిలుచుకునే భీష్ముడు. జీవితకాలం భూమి మీద జీవించాలన్న శాపానికి గురైన అష్టమ వసువు గంగాదేవి జన్మనిచ్చింది కాబట్టి అతనికి గాంగేయుడు అని కూడా పిలువబడతాడు. ఆయనే భీష్ముడు. భీష్ముడు 20 సార్లు నేల మీద క్షత్రియులు లేకుండా చేసిన పరశురాముణ్ణే ఓడించిన ధనుర్విద్యా పారంగతుడు. తమ్ముళ్ళు విచిత్ర వీర్యుడికి పెళ్లి చేద్దామని కాశీరాజకన్యల స్వయంవరానికి తానే స్వయంగా వెళ్ళాడు. స్వయంవరానికి వచ్చిన రాజులందరినీ గడ్డి పరకల మాదిరిగా తీసేసి రాచకన్యల్ని రథమెక్కించుకొని తెస్తూ అడ్డుపడిన రాజుల్ని కూడా మట్టి కురిపించాడు. ఆ ముగ్గురు ఆడపిల్లల్లో అంబ అనే పెద్దమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుందామని ఉబలాటపడి వచ్చిన సాల్వుణ్ణి కూడా భంగపరిచి ప్రాణాలతో విడిచిపెట్టాడు. తీరా ఇంటికి వచ్చిన తరువాత అంబ తన ప్రేమ కథని చెప్పి సాల్వుడి దగ్గరికి పంపించమని అడిగింది. సరే, అంబిక అంబాలికల్ని ఇద్దరిని విచిత్ర వీరుడికిచ్చి పెళ్లి చేశారు. అతనేమో ఆ పెళ్ళాల రందిలో మునిగిపోయి రాజయక్ష్మ రోగాన్ని తెచ్చుకుని 7 ఏళ్లలోనే చచ్చిపోయాడు. అతి సంభోగంతో రాజయక్ష్మం వస్తుందని ఇక్కడి పాఠం. అతను పోయిన తరువాత సత్యవతి భీష్ముణ్ణి అంబిక అంబాలికలతో కాపురం చేసి పిల్లల్ని కనమంది. కానీ ధర్మానికి కట్టుబడినవాడు కనుక ఆ పనికి భీష్ముడు ఒప్పుకోలేదు. ఇక అంబ విషయంకొస్తే ఆమెను పెళ్లి చేసుకోవడానికి ససేమేరా అన్నాడు సాల్వుడు. భీష్ముడి మీద కక్ష కట్టిన అంబ పరశురాముడి సాయాన్ని కోరింది. అయితే క్షత్రియులందరినీ పసిగట్టుకుని పనిగట్టుకుని మరీ నాశనం చేసిన పరశురాముణ్ణే ఓడించిన జగజ్జెట్టి భీష్ముడు. ఇక అంబ దెబ్బతిన్న పాముకు మళ్ళీ కసితో తపస్సు చేస్తూ ఉంది. శివుడి వరాన్ని పొంది చితిలో ఆ శరీరాన్ని ఆహుతి చేసుకుని ద్రుపద మహారాజుకు కూతురుగా పుట్టింది. ఆ రాజు కూతురికి మగదుస్తులు వేసి మగవాడిగా పెంచడమే గాక హిరణ్యవర్మ కూతురికిచ్చి పెళ్లి కూడా చేశాడు.
మామగారు అగ్గిగుగ్గిలమై దండెత్తడానికి వస్తున్నాడని తెలిసి శిఖండి ఒక వనంలోకి పారిపోయింది. ఆ వనాన్ని స్థూనాకర్ణుడనే యక్షుడు పరిపాలిస్తూ ఉండేవాడు. అతనితో గోడు చెప్పుకుంది. గండం గడించేంత దాకా నా మగతనాన్ని నీకు బదలాయిస్తాను. నీ మామగారు తృప్తిపడి వెళ్ళిపోగానే తిరిగి నా పుంసత్వాన్ని నాకు ఇచ్చెద్దులే అని ఒడంబిక చేసుకుని శిఖండిని మగవాడిగా చేశాడు. సత్యవతితో పెళ్లి కాగానే సంతోషించిన శంతనుడు గంగాపుత్రుడైన భీష్ముడికి స్వచ్ఛంద మరణమేనని వరాన్నిచ్చాడు. కానీ భగవంతుడు ఆ ఘటనాఘటనా సమర్థుడు. ఎన్నెన్ని వరాలనైనా పొందని చావు ఏదో విధంగా వచ్చి తీరుతుంది. దానికి మార్గాన్ని భీష్ముడే ఏర్పరచుకున్నాడు. భీష్ముడికి ఒక వ్రతం ఉంది. ఆడదాన్ని గాని ముందు ఆడదిగా ఉండి తర్వాత మగవాడిగా మారిన వాడిని కానీ, ఆడదాని పేరు పెట్టుకున్నవాడిని కానీ, ఆడదాని రూపమున్నవాడిని కానీ చూస్తే బాణాన్ని వేయడు. నిజానికి చైతన్యానికి మగ ఆడ తేడా ఉండదు. అలాగ వేరుతనాన్ని చూడడమే అహంకారం అంటే. కురుక్షేత్ర యుద్ధంలో ఏ రోజుకు ఆ రోజు 10,000 మందిని చంపుతూ భీకరమైన యుద్ధాన్ని చేస్తున్న భీష్ముడిని దగ్గరికి ఓ రోజు రాత్రి ధర్మరాజే వెళ్ళి, నువ్వెలాగా చచ్చిపోతావో నువ్వే చెప్పాలి అని వింతైన కోరిక కోరాడు. అప్పటికే చాలా విసుగెత్తి ఉన్నాడు భీష్ముడు. శిఖండిని అడ్డు పెట్టుకుని అర్జునుడు బాణాలు వేస్తే నేను ప్రతిగా బాణాలను వేయను, కనుక నేను పతనమైపోతాను అని తన చావును తానే చెప్పుకున్నాడు. అలాగా బాణాలు గుచ్చుకోగా అంపశయ్య మీదే పడుకుని ఇంకా కొన్నాళ్ళు బతికే ఉన్నాడు. చివరికి యుద్ధం అయిపోయిన తర్వాత అందరినీ చంపిన పాపానికి కుమిలిపోతూ ఉన్న ధర్మరాజును తీసుకుని శ్రీకృష్ణుడు వచ్చి ఎదురుగా కూర్చుని ధర్మాలను చెప్పించాడు భీష్ముడి చేత. ఆ పని చేసిన తరువాత ఎదురుగా శ్రీకృష్ణమూర్తిని ధ్యానం చేస్తూ ప్రాణాన్ని వదిలిపెట్టాడు భీష్ముడు. ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే మీ అందరూ లైక్ చేయండి. అలానే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Chandu comedy vlogs అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.